హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. జై కృష్ణది హ్యాపీ బర్త్డే జై Krishna, many many happy returns of the day. నువ్వు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలి అని చెప్పేసి, మంచిగా ఎదగాలి, మంచి జాబ్, ఎడ్యుకేషన్ అంతా రావాలి ఫ్రెండ్స్ జై కృష్ణానికి. కరెంట్ పోయింది జయకృష్ణ, ఇప్పుడు తక్కువ నాకు ఆశీర్వాదం ఇస్తా అంటే కరెంట్ వచ్చింది, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అన్నదాత వచ్చేసి వాళ్ళ ఫాదర్ గంగిశెట్టి రామకృష్ణ, మదర్ స్రవంతి, సిస్టర్ చైత్ర, వీళ్ళ అన్నదాత వచ్చేసి అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ,
అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
శ్రవంతి వాళ్ళ ఫ్యామిలీ కుటుంబానికి శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని ప్రార్థించినాము. ఇప్పుడు అవతాతలు అందరూ ఆశీర్వదిస్తారు చూడండి.
మా ఫస్ట్ జై కృష్ణని ఆశీర్వదించండి పుట్టినరోజు.
జై కృష్ణ పుట్టిన నూరేళ్ళు బాగుండాలయ్యా, నూరేళ్ళు.
ఆ. శ్రవంతి అమ్మ వాళ్ళని ఆశీర్వదించండి.
చల్లగా ఉండాలమ్మా నువ్వు.
ఆమా. ఇప్పుడైతే అవ్వ దగ్గరికి వెళ్దామండి.
జై కృష్ణ, నీకు పుట్టిన పండుగ ఆశీర్వాదం అప్ప. నూరేండ్లు ఆయుష్ కలిగి ఇట్లా పుట్టిన పండుగలు నూరు పండుగలు చేసుకొని హాయిగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. అష్టైశ్వర్యాలతో సుఖ భాగ్యాలతో సుఖంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానప్ప.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే. ఆమా.
అందరూ వాళ్ళ ముఖం పూజించాను.
ఇప్పుడైతే ఏమేమి వడ్డించాము అనేసి అవ్వ వాళ్ళని అడుగుదామండి.
శ్రవంతి గారు, మాకు చాలా హ్యాపీగా ఉంది మీరు అన్నదానం చేసిన దానికి, బాబు పుట్టిన పండుగ మా ఆశ్రమంలో జరిపిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
Sravanthi గారు, ఇప్పుడైతే అవ్వ వాళ్ళకి ఏం వడ్డించాము అనేసి ఇప్పుడైతే అడుగుదామండి.
ఉడుకుడుకు తెల్లన్నము, సాంబారు, పూరి, కేకు,
ఆమా. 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 ఆమా.
నిప్పట్టు, పెరుగన్నము, సాగు, రసము, ఇంత అమ్మోళ్ళు పెట్టిండారు సమయ తింటా ఉండాము.
ఆమా. ఉమ్. ఆమా. ఆ, సరే అమ్మా. ఎట్లా సోమా?
కొంచెం.
బాగా రుచిగా తింటాను, అదే సరిగా వచ్చేలేదు.
ఇంకా అవ్వాతాతలు అందరూ భోంచేస్తున్నారండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. తాత అన్ని టైంలోనే చెప్తా ఉన్నారు కదా, ఈరోజు ఒకరోజు రెస్ట్ ఇద్దామండి తాతకి. ఉమ్.